నమస్తే, యోగా క్షేమం కార్యక్రమానికి ఆత్మీయ స్వాగతం. Episode number nine, thoracic spine, వెన్నెముక పై భాగము. ఇది ఒక ఇంపార్టెంట్ సెగ్మెంట్. ఈ రోజుల్లో ఈ వెన్నెముక భాగాన్ని మేము సరిగ్గా పట్టుకునేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ పోస్చర్ చాలా మారిపోయింది ఈ రోజుల్లో. దాంట్లో అతి హెచ్చు దెబ్బతినే ఒక సెగ్మెంట్ అంటే ఈ థొరాసిక్ స్పైన్. ఈ థొరాసిక్ స్పైన్ మన ఈ ఈ ఛాతీ భాగము, మరి ఇక్కడ హార్ట్ మరియు ఈ లంగ్స్ ఇవన్నీ మంచి సపోర్ట్ ఇచ్చే ఒక భాగము. ఇది ఈ లవచికత పొందకుండా మరియు అలైన్మెంట్ లేకుండా ఎక్కువ ప్రాబ్లం మనకు వస్తుంది. దీనింటి పరిహారము ఎలా? దీనికి ఒక చిన్న టెక్నిక్, ఒక చైర్ సహాయంతో. చైర్ పైన ఒక బ్లాంకెట్ ఉంచండి. మీరు నిటారుగా కూర్చోండి. ఈ చైర్కు దగ్గరకు రండి. మీ థొరాసిక్ స్పైన్, వెన్నుముక పై భాగము చైర్కు బ్లాంకెట్కు తగిలే అలా దగ్గరకు కూర్చోండి. ఈ హైట్ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎవరికి ఇది హైట్ ఎక్కువ అనిపిస్తుందో వాళ్ళు ఈ ఇక్కడ కింద ఒక బ్లాంకెట్ పట్టుకోవచ్చు. నిటారుగా ఇలా కూర్చుకోండి. ఇప్పుడు చైరి భాగాన్ని రెండు చేతులతో పట్టుకొని మీ హిప్స్ మరియు శరీరాన్ని కొంచెం పైనకు తీసుకోండి. Hips little up. ఇప్పుడు నిదానంగా ఈ వెన్నుబొక్క పై భాగాన్ని వెనక్కు వంగించండి. రెండు చేతులను పైనకు తీసుకొని ఈ చైరి ఫ్రేమ్ కింద చాపండి. చేతులను స్ట్రైట్గా పట్టుకోండి.
Keep the hands straight and press them against the frame of the chair. తర్వాత సాఫీగా ఈ హిప్స్ భాగాన్ని కిందకు తీసుకోండి. ఎంతైతే అంత నిదానంగా తీసుకొని హిప్స్ భాగాన్ని ఈ మ్యాట్ పైన ఉంచండి. ఇప్పుడు మెడ భాగాన్ని వెనక్కి వంచండి. Breathing relaxed. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఛాతీ కండరాలు మంచి స్ట్రెచ్ పొందుతుంది, ఛాతీ విస్తరించబడుతుంది. నేనంటే ఛాతీ కండరాలు, పెక్టోరల్ మజిల్స్ మరియు పక్కట ఎముకలు కండరాలు, ఇంటర్కాస్టల్ మజిల్స్ సడిలింపబడుతుంది. ఇది శ్వాస లోత పెరిగేదానికి సహాయపడుతుంది. మరియు ఈ వెన్నుముక పై భాగం లవచికత మెరుగవుతుంది. అక్కడ ఉండే ఆ బిగుసడం, స్టిఫ్నెస్ తగ్గుతుంది. మెడ భాగానికి కూడా ఇది మంచిది. భుజ కండరాలు బాగవుతుంది. ఒక థర్టీ టు సిక్స్టీ సెకండ్స్ ఈ పోస్చర్ మెయింటైన్ చేయాలి. తర్వాత నిదానంగా హిప్స్ కొంచెం పైనకి తీసుకోండి. ఈ చేతులను వెనక్కి తీసుకొని నిదానంగా హిప్స్ కిందకి తీసుకొని నిటారుగా కూర్చోండి. ఒక్క నిమిషము ఈ థొరాసిక్ స్పైన్, చెస్ట్ ఇవన్నీ గమనించండి. దీనింటి ఈ చెస్ట్ మజిల్స్ మంచి ఒక స్ట్రెచ్ పొందుతుంది. థొరాసిక్ స్పైన్ అక్కడ ఉండే స్టిఫ్నెస్ తగ్గుతుంది. విశేషంగా ఎవరికి ఎక్కువ ఈ ఫార్వర్డ్ హెడ్ పొజిషన్ వచ్చే అంతేకాక ఈ స్లౌచ్డ్ పోస్చర్ అంట ఎవరికి ఉంటుందో, గుండ్రంగా కూర్చొని అభ్యాసం అయిపోయింది, అలాంటి వాళ్ళకు ఇది చాలా మంచిది. అప్పుడు ఇది ఈ స్పైన్ మంచి అలైన్మెంట్ పొందుతుంది. దాని పోస్చర్ అలైన్మెంట్ బాగుంటే అది మనకు చాలా మంచిది. అంతేకాక ఇది ఎమోషనల్ సెంటర్ అంటారు దీన్ని. ఈ ఇది కూడా యాక్టివేట్ అవుతుంది. దాని నుంచి మనలో ఉండే ఇంటర్నల్ స్ట్రెస్ తగ్గేదానికి సహా ఇది సహాయపడుతుంది. మరో ఎపిసోడ్లో కలుస్తాం. నమస్తే.